ఇస్తాడు. అలాగున ప్రకటించేవాడికి ఎన్నో శోధనలు ఉంటాయి. ప్రజల మధ్యలోకి వెళ్ళాలి, లోకస్తుల మధ్యలో తిరగాలి, ఆ లోకం తన మీద పడకుండా ఉండాలి. శత్రువు ఎప్పుడు వీళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటాడు, ఏదో ఒక విధంగా వీళ్ళని డ్యామేజ్ చేయాలి. కొన్నిసార్లు ప్రకటించేవాడు ఏ అపరాధం తనలో లేకపోతే గంభీరంగా ప్రకటిస్తాడు. ఏదన్నా పొరపాటు తన నుండి జరిగితే ప్రకటన మానేస్తాడు. నేను ప్రకటిస్తున్నాను కానీ నేను కరెక్ట్గా ఉన్నానా? నేను బోధిస్తున్నాను కానీ నేను క్రమంగా ఉన్నానా? నేనే క్రమంగా లేకుండా నేను బోధించడం ఏమిటి? నేను అందుకు తగను అని కొంతమంది ఇతరులకు క్రీస్తును ప్రకటించడమే మానేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు? వాళ్ళ అపరాధంలో పడి, నేనే అపరాధం చేశాను, అపరాధిగా ఉన్నాను, ఇతరులకు ఆయన్ని పరిచయం చేసే హక్కు నాకు లేదని ఆత్మన్యూనత భావంలోకి వెళ్ళిపోయి దిగజారిపోయి సువార్త ప్రకటనను మానుకున్న వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా దాడి, కుటుంబ సమస్యలు ఒక పక్క, శారీరక సమస్యలు ఒక పక్క, మానసిక సమస్యలు ఒక పక్క, ఆర్థిక సమస్యలు ఒక పక్క, ఆత్మీయ సమస్యలు ఒక పక్క, లోకాశల శోధన ఒక పక్క. వీటన్నిటిని తప్పించుకుంటూ వాడు ప్రకటించాలి. అందుకే పౌలన్న అంత గట్టిగా చెప్పాడు, ఇతరులకు ప్రకటించిన పిమ్మట నేనే భ్రష్టుడనగుదునేమో. అంటే వీనికి ఆ భ్రష్టత్వం అనే ప్రమాదం వెంటాడుతూ ఉంటుంది. మరి ఎవరు సేవ్ చేయాలి అతన్ని? కంట్లో నలుసుపడింది, కన్ను తీసుకోలేదు. లేదా కాల్లో ముళ్ళు గుచ్చుకుంది, కాలు తీసుకోలేదు. కాలికి ముళ్ళు గుచ్చుకుంటే తీయటానికి దేవుడు చేతిని డిజైన్ చేశాడు. ఈ చేతుల పని ఏంటో తెలుసా? అన్నిటినీ ప్రొటెక్ట్ చేయటం, కంటిని, చెవుల్ని, ముక్కుల్ని, అంత సమస్తాన్ని కూడా భద్రపరచటం చేతుల పని. ఒక అవయవం ఇంకొక అవయవానికి సపోర్ట్ చేసుకుంటేనే మనిషి శరీరం ప్రశాంతంగా ఉంటుంది. ఒక అవయవం మరొక అవయవాన్ని సపోర్ట్ చేయాలి, భద్రపరచుకోవాలి, అప్పుడే శరీరం అనే వ్యవస్థ నడుస్తుంది. అలాగే సంఘం కూడా అనేక అవయవాలుగా ఉండినను క్రీస్తు శరీరమై ఉంది అనేది దేవుని వాక్యం చెప్పింది. ఇందులో ఒక టీం ఒక టీంకి సపోర్ట్ చేయాలి. ఇది ఖచ్చితంగా దేవుడు నియమించిన క్రమం, చట్టం.